హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం ఉప్పు చేప వంకాయ కాంబినేషన్, అసలు ఈ కాంబినేషనే కాంబినేషన్ అండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, జన్మలో మర్చిపోలేరు. వాసన ఏమైనా ఒక్కసారి మీరు సరిగ్గా వండారంటే మళ్ళీ మళ్ళీ అడుగుతారు. ఇప్పుడు దీనికోసం ముందుగా ఎండు చేపల్ని, ఎండు చేపని కూడా అంటారండి ఉప్పు చేపని, ఎండు చేపల్ని హాట్ వాటర్లో వేసి 1 మినిట్ అలా ఉంచి బాగా వాష్ చేసుకోండి. 2 times 3 times wash చేస్తే స్మెల్ రావు. ముందుగా ఒక పాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆ ఎండు చేపల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 1 మినిట్ 2 మినిట్స్ అలా ఫ్రై చేస్తే స్మెల్ ఉండదండి అంతగా. అందరూ స్మెల్ అంటారు కానీ అసలు నీట్గా క్లీన్ చేస్తే స్మెల్లే ఉండదండి. చాలా బాగుంటుంది కర్రీ. ఎండు చేపల్ని బాగా ఫ్రై చేసి ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మరికొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని ఇంకో 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకుని కొంచెం హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, 3 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసి ఫ్రై అవనివ్వాలి. కొంచెం సాల్ట్ వేసి మూత పెడితే తొందరగా మగ్గిపోతాయి. నేను సాల్ట్ వేసి మూత పెట్టేసి వదిలేసాను. మీడియం ఫ్లేమ్లో పెట్టి వదిలేయాలండి. 2-3 మినిట్స్కి ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యి బ్రౌన్ కలర్లోకి వస్తాయి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే యాడ్ చేసుకోండి. నేను లేదు చేయలేదు, అందుకని యాడ్ చేయట్లేదు. ఇప్పుడు వంకాయ వేయాలండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ వేసి కొంచెం ఫ్రై అవనివ్వాలి. ఫస్ట్ టమాటా కన్నా ముందు వంకాయ వేస్తే బాగా మగ్గుతాయి, టమాటా వేసేస్తే తొందరగా మగ్గవు. సో నేను ముందు వంకాయలు వేసి కాసేపు అలా మగ్గబెట్టా. మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ మగ్గిన తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ఇలా ఉంటాయండి, కొంచెం మగ్గుతాయి. ఇప్పుడు టమాటాలు ఒక 3 టమాటాలు కట్ చేసి, నేను పావు కిలో వంకాయలు తీసుకున్నా, దానికి 3 టమాటాలు తీసుకున్నా, మీడియం సైజ్ టమాటాలు. సో 3 టమాటాలు సన్నగా కట్ చేసి ముక్కలు వేసేసి ఫ్రై అవనివ్వాలి. మూత పెడితే ఒక 3 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి వదిలేస్తే మగ్గుతాయి. టమాటా కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్, కూరకు తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు, ఒక 2 స్పూన్స్ కారం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఫ్రై చేసుకుని సిమ్లో పెట్టుకుని మూత పెట్టి ఒక 3 మినిట్స్ అలా వదిలేయండి. ముక్కలు మగ్గుతాయి, ఉప్పు కారం పడతాయి. ఒక 3 మినిట్స్ వదిలేసి మూత పెట్టేయండి. 3 మినిట్స్ తర్వాత వాటర్ పోసి ఒక 10 మినిట్స్ అలా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలండి. ఒక 10 మినిట్స్ తర్వాత ఉడికిన తర్వాత మూత ఓపెన్ చేసి కొంచెం వాటర్ ఉండగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆ ఎండు చేపలు, ఉప్పు చేప ముక్కలు వేసేయాలి. ఇప్పుడు ఒక స్పూన్ గరం మసాలా కూడా వేయాలి. ఈ గరం మసాలా నేను వీడియో చేస్తాను. ఇంట్లో చేసుకున్న గరం మసాలా వేసుకొని కొత్తిమీర, పుదీనా ఉంటే యాడ్ చేసుకుని మూత పెట్టేసి సిమ్లో పెట్టి ఒక 10 మినిట్స్ అలా వదిలేయండి. ఇప్పుడు ఆ ఫ్లేవర్ అంతా కర్రీకి పడుతుంది. ఒక 10 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి సర్వ్ చేసుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. ఉప్పు చేప వంకాయ కర్రీ చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. ఈ ఉప్పు చేప వంకాయ కాంబినేషన్ ఉంటుంది అసలు. వేడి వేడి అన్నంలో వేడి వేడి కర్రీ వేసుకుని తింటే ఉంటుంది, జన్మలో మర్చిపోలేరు ఆ టేస్ట్. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.